చాలామంది జొన్న రొట్టెలు, రాగి రొట్టెలు చేయడానికి భయపడుతుంటారు. ఎందుకంటే అవి చేయడం చాలా కష్టము అంటారు. అదేం లేదండి, ఇది ఒక చిన్న టిప్ పాటిస్తే రొట్టెలు కూడా చాలా ఈజీగా చేయవచ్చు అండి. నేను ఇక్కడ ఒక గ్లాస్ వాటర్ పెట్టుకొని నీళ్ళు మరిగించుకొని ఒక నాలుగు కప్పుల పిండి వేసుకున్నాను. మనకు ఈ నాలుగు కప్పుల పిండి అంటే ఐదు నుంచి ఆరు రొట్టెలు అవుతాయండి. అంటే ఒక ఫ్యామిలీకి ఎంత అవసరమవుతుందో అంత చేసుకోవచ్చు. మనం ఒక గ్లాస్ వాటర్ పెట్టుకుంటే అందులో మనకి సరిపోతుందండి. ఎంత వాటర్ అయినా ఒక ఐదు ఆరు రొట్టెలు సరిపోయేంత పిండి పడుతుందన్నమాట. ఈ విధంగా వేడి నీళ్ళు పోసుకొని చాలా మరిగే నీళ్ళలో పిండి వేసుకొని కలుపుకొని ఈ విధంగా మెత్తగా ఉడికించుకోవాలండి. పిండి తడపడం కాదు, నీళ్ళల్లో ఉడికించుకొని ఈ విధంగా ముద్ద చేసుకోవాలి. ఈ విధంగా ముద్ద చేసుకున్న తర్వాత మనం ఇలా ఉండలుగా చుట్టుకోవాలి. మనకు పీట మీద, మనకు బండపైన చేయడం కష్టం అనిపించినప్పుడు ఇలాంటి ఒక న్యూస్ పేపర్ తీసుకోవాలండి. ఎందుకంటే కొత్తగా చేసేవారికి చెయ్యి తిరగాలి కాబట్టి ఈ విధంగా ఒక న్యూస్ పేపర్ తీసుకొని ఈ విధంగా పొడి పిండి చల్లుకోవాలండి. అదేవిధంగా చేతి కూడా తడి లేకుండా చూసుకోవాలి. ఫస్ట్ కొత్తగా చేసే వాళ్ళైతే చిన్నగా తక్కువ పిండితో చేసుకోవాలండి. ఈ విధంగా మనం పిండి అద్దుకుంటూ చేస్తే పేపర్ చుట్టూ తిరుగుతుందన్నమాట. అంటే మనకు రొట్టె ఈజీగా మూవ్ అవుతుంది. చూసారు కదా, నేనైతే ఈ విధంగా చేశాను. రాగి పిండి అయినా జొన్న పిండి అయినా సరే మనం ఉడికించుకోవడమే ఇక్కడ ముఖ్యమండి. చూసారు కదా, మనం పెనం వేడి చేసుకొని రొట్టె మనము ఏ పిండి పోసిన పై వైపుకి వేయాలండి. అడుగు రొట్టె కింది భాగం పెనం వైపు వేయాలి. ఎందుకంటే పిండి తక్కువగా ఉంటుంది. ఆ రొట్టె కాలేలోపు ఇంకో రొట్టె అండి. మనం పెనం పైన రొట్టె వేసాం కాబట్టి దానికి ఈ విధంగా నీళ్ళు అద్దుకోవాలి. ఎందుకంటే మనం పిండి పోసి కొట్టాము కాబట్టి పొడి పిండి అంతా తడి కావాలంటే అలా చేసుకోవాలి. ఆ తర్వాత ఈ విధంగా టర్న్ చేసుకోవాలి. అయిన తర్వాత ఆ రొట్టె కాలేలోపు మనం ఇంకొక రొట్టె ఈ విధంగా తయారు చేసుకోవాలండి. చాలా ఈజీ. కొత్తగా చేసేవాళ్ళు భయపడుతుంటారు. మనకు రాగి రొట్టెలు, జొన్న రొట్టెలు పిండి ఉడికించుకోవడం వల్ల విరిగిపోవడం కానీ అలా ఏమి జరగదు. మెత్తగా ఉంటాయి. టూ త్రీ అవర్స్ కాదండి, వన్ డే అయినా మనకు రొట్టెలు మెత్తగానే ఉంటాయి. చూసారు కదా, రొట్టెలు చేయడం చాలా ఈజీ అండి. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. మన రొట్టెలు చేసిన తర్వాత అల్యూమినియంలో, స్టీల్లో వేయకూడదండి. అలా వేస్తే ఏంటంటే రొట్టెలు చెమట పడతాయి. ఈ విధంగా ఒక తట్టెలో, వెదురు తట్టెలో కానీ అలాంటి వాటిలో వేసుకున్నాం అనుకోండి, మనకు తడి అనేది ఉండదు. నేనైతే ప్రతిరోజు ఈ విధంగా రొట్టెలు వేసి పెడతానండి. ఒక్కొక్క రోజు రెండు మూడు రోజులైనా రొట్టెలు అలాగానే ఉంటాయి. ఎందుకంటే ఖరాబ్ కావన్నమాట, తట్టలో పెడతాను కాబట్టి. అదే మనము స్టీల్లో పెడితే చెమట వచ్చినట్టు మెత్తగా అవుతాయి. ఇలా అలా ఏముండదు, డ్రై అవుతాయి కానీ టేస్ట్ చాలా బాగుంటాయి. ఈ విధంగా ఒకటి తర్వాత ఒకటి కాలేలేపు ఇంకో రొట్టె మనం చేసుకోవచ్చండి. చాలా ఈజీ, తక్కువ టైంలో కూడా మనకు రొట్టె అవుతుందన్నమాట. ఈ విధంగా నేనైతే చేసుకొని తట్టలో స్టోర్ చేసుకోవడం జరుగుతుంది. చూసారు కదా, నేనైతే ఈ విధంగా అన్ని రొట్టెలు చేసుకున్నాను. మనము రాగి రొట్టెలు, జొన్న రొట్టెలు చాలా ఈజీ అండి చేయడము. మళ్ళీ దీంట్లో పీచు పదార్థాలు ఉంటాయి కాబట్టి మనం చేయడం కూడా ఈజీ అవుతుంది. మన గోధుమ రొట్టె కంటే జొన్న రొట్టె, రాగి రొట్టె చేయడమే ఈజీ అనమాట. అదే మనం ఈ రాగులను ఆహారంగా తీసుకుంటే కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ రాగుల్లో అనేక ఖనిజ పదార్థాలు ఉంటాయండి. ఇవి ప్రోటీన్లు రావడానికి మూలం అన్నమాట. అదేవిధంగా రక్తహీనత బాధపడేవారు కూడా ఈ మనం ఈ రాగి రొట్టెలు తీసుకుంటే వాళ్ళకి హిమోగ్లోబిన్ లెవెల్ అనేది పెరుగుతుందన్నమాట. ఒకసారి ట్రై చేయండి చేయడం అనేసి.
ఈ విధంగా అయితే చేసిన నేను చేశాను. అదేవిధంగా జొన్న రొట్టెలు కూడా అండి సేమ్ ఇదే ప్రాసెస్లో చేసుకోవచ్చు.